సంస్కృత సుభాషితం అనువాద పద్యం నలభై ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: శ్రోతం శ్రుతేనైవ న కుండలేన దానేన పాణిర్నతు కంకణేన విభాతి కాయః ఖలు సజ్జనానాం పరోపకారేణ న చందనేన పరోపకారేణ న చందనేన. భావం: చెవులకు శాస్త్రజ్ఞాన విషయాలు వినడమే ఆభరణమవుతుంది తప్ప చెవిపోగు ఆభరణం కాదు. దానగుణం చేతనే చేతులు ప్రకాశిస్తాయి తప్ప కంకణాల వలన కాదు. సజ్జనుల శరీరం పరోపకార గుణం చేత శోభిల్లుతుంది తప్ప చందనం లాంటి లేపనాలు పూసుకోవడం వలన కాదు. అగును చెవులకు శాస్త్రములాభరణము, అగును దానమ్ము చేతులకాభరణము, సజ్జనుల మేను ఉపకార సద్గుణము చే సుందరంబుగ సతతమ్ము శోభ చెల్దు, సుందరంబుగ సతతమ్ము శోభ చెల్దు.